మద్యం షాపులకు షాద్ నగర్ ఎక్సైజ్ సీఐ శేఖర్ హెచ్చరిక. ఎన్నికల వేళ చట్టాన్ని ఉల్లంఘించి అక్రమంగా మద్యం అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని షాద్ నగర్ ఎక్సైజ్ సీఐ శేఖర్ హెచ్చరించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు మద్యం, కల్లు అమ్మడం నేరమని మీడియా ద్వారా సూచించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ఎక్కడ మద్యం అమ్మినట్లు తెలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా కేసులు పెట్టడం జరుగుతుందన్నారు. వైన్స్, బార్లు అన్నింటినీ ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి పద్నాలుగవ తేదీ వరకు మూసివేయాలని ఆదేశించారు. ఎక్కడైనా మద్యం అమ్మినట్లు, పంచినట్లు తెలిస్తే మా దృష్టికి తీసుకురావాలని సూచించారు.
ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుంచి dry day Election Commission of India ఆదేశాల మేరకు డ్రై డే నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ షాద్నగర్ సర్కిల్లో ఉన్నటువంటి మండలాలు షాద్నగర్, సారీ ఫరూక్ నగర్, కేశంపేట, నందిగామ, కొత్తూరు, చౌదరిగూడ అండ్ కొందూరు, ఈ ఆరు మండలాల్లో ఉన్నటువంటి వైన్ షాపులు, బార్లు, కళ్ళు దుకాణాలు రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి పోలింగ్ తేదీ పదమూడో తారీఖు నాడు పోలింగ్ టిల్ కంప్లీట్ అయ్యే వరకు ఈ అన్ని షాపులు, కళ్ళు దుకాణాలు, వైన్ షాపులు, బార్ షాపులు అన్నీ మూసివేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఎటువంటి తీసి అమ్మడం కానీ, చేయడం కానీ, ఇంకెక్కడ ఊళ్ళలో అమ్మడం కానీ అటువంటి ఏదైనా ఉంటే మా నోటీస్ తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ డ్రై డే కొనసాగుతుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కంప్లీట్గా పోలింగ్ కంప్లీట్ అయ్యే పోలింగ్ కంప్లీట్ అయ్యిందని ఆర్ఓ గారు డిక్లేర్ చేసిన తర్వాత మాత్రమే షాప్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా తీసుకొచ్చి అమ్మడం కానీ, బెల్ట్ షాప్లలో అమ్మడం కానీ, ఇంకేదైనా తీసుకొచ్చి వేరే దగ్గర అమ్మడం కానీ, కళ్ళు దుకాణాలలో అమ్మడం కానీ, బెల్ట్ షాప్లలో అమ్మడం కానీ ఇంకేదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చర్యలు చేపడతాం. ప్రశాంతంగా.